హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈ రోజు వీడియో అంటే ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఫుల్ వీడియో పెడదాం అనుకున్నాను, అసలు కుదరలేదు. ఏదో చిన్న చిన్న క్లిప్స్ అయితే పెట్టాను. ఇదిగోండి 4 గంటలు లేస్తే ఇదిగోండి 2 రకాల కూరలు వండి అలా ఆయన గారికి మా పిల్లలకైతే క్యారేజీలు పెట్టేస్తే వాళ్ళు డ్యూటీలకి వెళ్ళిపోయారనమాట. చూసారా, వీళ్ళిద్దరూ స్కూల్కి వెళ్తున్నారండి. ఆ పెద్దోడు సైకిల్కి వెళ్తాడు, చిన్నోడైతే ఆటోకి వెళ్తాడండి. పెద్దోడికి సైకిల్ వచ్చిన దగ్గర నుంచి ఆటోకి అయితే వెళ్ళటం లేదు. కంపల్సరీగా ఎదురు రమ్మంటాడు అనమాట. ఎదురు వెళ్ళకపోతే ఆడు అసలు స్కూల్కి కూడా వెళ్ళడనమాట. ఏంటో ఆ సెంటిమెంట్ వాడికి. చిన్నోడికైతే ఇంకా ఆటో రాలేదు, ఎక్కడానికైతే టైం పడుతుంది. ఆ పెద్దోడైతే ముందు బయలుదేరుతున్నాడండి. వీడు వెళ్ళిపోయిన తర్వాత చిన్నోడు ఆటో ఎక్కేసాడు అనమాట. తర్వాత అండి నాకు చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఇంకా ఏంటంటే ఈరోజు ఫుల్ ఫీవర్ అన్నమాట. అందుకే వాయిస్ కూడా కాస్త డల్గా ఉంటుంది, అడ్జస్ట్ అయిపోండి. చూసారా, అలా అయితే వెళ్ళిపోయారు పిల్లలిద్దరూ కూడా స్కూల్కి. ఇదిగోండి ఇంట్లోనే ఇది వేసుకున్నానండి. ఏంటిది ప్లాంట్, స్నేక్ ప్లాంట్ అనమాట. ఇది ఫుల్ 24 అవర్స్ ఆక్సిజన్ ఇచ్చే ప్లాంట్ అండి కదండి. మరి ఆక్సిజన్ ఇచ్చే ప్లాంట్ అడ్డదిడ్డంగా దుమ్ము పట్టేసి ఉంటే మనకి ప్యూరిఫై అయ్యేటువంటి ఆక్సిజన్ ఎలా వస్తుందండి? అందుకనే శుభ్రంగా అయితే దీన్ని క్లాత్ పెట్టుకుని చక్కగా తుడిచేసుకుంటున్నానండి. ఎప్పుడు కూడా అలా తుడుచుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడప్పుడు ఇంట్లో పెట్టుకున్నటువంటి ప్లాంట్స్ ఇలా స్నేక్ ప్లాంట్ లాంటివంటేనే దీనికి వాటరింగ్ కూడా చాలా తక్కువ ఇచ్చుకోవాలండి. అందువల్ల వాటర్తో కడిగే ప్రయత్నం అయితే నేను ఎప్పుడూ చేయను. తక్కువ అప్పుడప్పుడు ఇంచుమించు 10 డేస్కి ఒకసారి కొద్దిగా వాటర్ వేస్తానన్నమాట. నాకు తెలిసి ఇది బాగానే గ్రో అవుతుందని అనుకుంటున్నాను. చూసారా, మరి లీవ్స్ అవి చాలా హెల్తీగా ఉన్నాయన్నమాట. చూసారా, ఇది ఏంటనుకుంటున్నారు? ఇంట్లోని పప్పులో వేసుకుంటాకి ఎప్పుడో కొన్నానండి డబ్బా. దానికి చుట్టూనండి స్వెటర్ ఉంటుంది కదా, మా చిన్నోడు స్వెటర్, చిన్నోడిది కాదండి పెద్దోడిదే. పెద్దోడు స్వెటర్ చిన్నప్పుడు ఎప్పుడో కొన్న స్వెటర్ అనమాట. అదైతే నేను మూలన పడుంది, పడుంటేనే చక్కగా అందంగా ఉంది కదా అని చెప్పేసి ఆ డబ్బాకైతే చుట్టూ అంటించేసానండి. చాలా అందంగా ఉంటుందండి చక్కగానే. చూసారు కదా, ఇదిగో గమ్తో అయితే గ్లూ గమ్తో అయితే అంటించేసాను అనమాట. అస్సలు ఊడదండి. చక్కగానే మనం ఇంట్లో పెట్టుకుంటాకి కుండీగా బాగా ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇదిగో ఇదనమాట. కట్ చేసి అలా వేసాను. తర్వాత అండి దీనికి అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ ఇస్తూ ఉంటాను అనమాట. ఎక్కువ వాటరింగ్ అనేది ఎక్కువ చేయను. చాలా డల్ ఉందండి, పైకి కూడా లేచి పని చేయలేకపోతున్నాను. కాళ్ళ నొప్పులు అవి ఎక్కువగా ఉన్నాయి, హెడేక్ కూడా ఫుల్ ఉంది. అయినా సరే ఈరోజు వీడియో పెట్టకపోతే మీరు నన్ను మిస్ అవుతారని వచ్చేసాను అనమాట మీ ముందుకు. మరి ఎక్కువ వాటర్ ఇచ్చామనుకోండి చాలా ఇబ్బంది అయిపోతుందండి దీనికి. అందుకే అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ ఇస్తూ ఉండాలన్నమాట. ఒక 15 డేస్కి ఒకసారి ఇచ్చుకుంటే సరిపోద్దని ఎక్కడో విన్నానండి. మొత్తం ఇదంతా శుభ్రంగా తుడిచేసి వెనక సైడ్ గోడను కూడా శుభ్రంగా తుడిచేసి అక్కడ పెట్టేసాను అనమాట. చక్కగా ఎంత నీట్గా ఉందో తెలుసా ఈ స్నేక్ ప్లాంట్ ఇంట్లోనే చాలా అందంగా అనిపిస్తుందండి కార్నర్లోనైతేనే. ఇదిగో చూసారా, ఇదన్నమాట. దీనికి పెట్టినటువంటి కుండీ అయితే ఇంట్లో పప్పులు వేసుకునే డబ్బా అండి. ఎప్పుడో కొన్నాను మా చిన్నోడు పుట్టినప్పుడు. ఇంక ఎక్కువ కాలం వాడకూడదు కదా ప్లాస్టిక్ డబ్బాలని చెప్పేసి మొక్కకు ఉపయోగించేసాను అనమాట. అందులోనే మా మొక్కలు పిచ్చోళ్ళకి ఎక్కడ ప్లాస్టిక్ డబ్బా కనిపిస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటామండి. అది అక్కడ అలా ఉంటేనండి ఇక్కడ ముందు ఎప్పుడో వేసింది ఇంత పిలక తెచ్చి కప్పెట్టానండి చిన్నది.
చామంతి అంటూ ఇదిగోండి ఇంత పెద్దగా గ్రో అయిందనమాట. దానికి కటింగ్స్ చేస్తున్నాను. ఇలా కట్ చేయడం వల్ల ఎక్కువ చిగుర్లు వస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు వర్షాలు అవి పడుతున్నాయి కదండి, డేలో ఏదో ఒక టైంలో అయితే వర్షం పడుతుందన్నమాట. సో ఇబ్బంది ఉండదు. కటింగ్స్ చేసేసిన తర్వాత ఆ కటింగ్స్ కూడా చక్కగా వేరే కుండీలో అయితే పెట్టేశాను. అయితేనండి నా దగ్గర కుండీలు అయితే చాలా తక్కువ ఉన్నాయి, కానీ పెట్టిన దాంట్లోనే పెడుతున్నాను అనమాట. ఇవి బ్రతికిన తర్వాత తీసేసి రిపోర్ట్ అయితే చేసుకోవాలి. చక్కగా ముందేసినటువంటి కొమ్మలు అయితేనే బాగున్నాయండి, హెల్తీగానే ఉన్నాయి. ఇవి కూడా మంచిగా వస్తాయి, మనకి ఎక్కువ మొక్కలు తయారవుతాయని ఆశిస్తాను. తర్వాత అండి ఇవి చూసారా, ఇది మందారం మొక్క ఉన్నదన్నమాట. దీంట్లోనే వాటరింగ్ ఎక్కువ వేయట్లేదండి అసలు నేను. ఈ మధ్య వర్షాలు ఎక్కువైనాయి కదా, ఆ వర్షాలు ఎక్కువ అవడం వల్లండి మా మందారం మొక్క అయితే ఆకులు పాపం పచ్చగా ఉండి ఎల్లో కలర్లో వచ్చేసేయండి. మరి ఇంకా వాటికైతే వాటర్ వేయట్లేదు. చాలా వరకు నేను వాటర్ వేయలేదండి, ఇంచుమించు 4-5 డేస్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఆ కుండీల్లో ఇంకా చెమ్మ అలానే ఉంది. చెప్పాను కదా రోజు ఏదో ఒక టైంలో అలా వర్షం పడుతూనే ఉందని, అదనమాట విషయం. ఇప్పుడే ఒక 10 నిమిషాల ముందు కూడా మళ్ళీ చినుకులు పడ్డాయండి. ఇంకా సరిపోతాయండి, అదే వాటర్ సరిపోతుంది, కానీ అదే ఎక్కువైపోతుంది అనమాట. ఇదిగోండి ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే మా ఇంటి దగ్గర ఉన్నటువంటి స్పైడర్ ప్లాంట్ పిల్లలు వచ్చేయండి కొత్తగా. నాకు కిందనున్నవైతే ముందు వచ్చిన పిల్లలు అనమాట. ఇది చూసారా, ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా చిన్న శిశువులు అయితే పుట్టాయండి. చూసారా ఎంత బాగుందో చక్కగానే. దీని నుంచి అండి నేను ఒక మొక్కని తయారు చేశానండి. ఇలా వచ్చినటువంటి కొమ్మకు వచ్చినటువంటి మొక్కలతోని. ఆ మొక్క చూపిస్తాను రండి ఇటు. చాలా మంచిగా గుబురుగా వచ్చిందండి. ఇదైతే హ్యాంగ్ చేసుకుంటే బాగున్ను, మనకైతే హ్యాంగ్ చేసుకునేటువంటి అవకాశం లేదన్నమాట ఇక్కడెక్కడా కూడానే. చక్కగానే హ్యాంగ్ చేసుకుంటే కిందకు వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇదిగోండి ఇదే అన్నమాట దాని నుంచి వచ్చినటువంటి మొదటి వారసురాలు. వారసురాలు చక్కగానే ఏదన్నమాట ఈరోజు విషయం అయితేనే. శుక్రవారం కదా, మంచిగా వ్లాగ్ అయితే పెడదాం అనుకున్నాను. మరి నిన్న మధ్యాహ్నం నుంచి అటాక్ చేసిన జ్వరం అయితే మినీ వ్లాగ్ పెట్టు తల్లి ఈ రోజుకి అని చెప్పేసి నన్ను బుజ్జగించిందండి. అందుకని అన్నమాట చిన్న మినీ వ్లాగ్ అయితే పెట్టాను. ఇంతవరకు చూసినందుకు thanks అండి. ఉంటాను, లైక్ చేయండి.